హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు బెండకాయ ఫ్రై చేసుకోబోతున్నామండి. చూడండి, నేను వాష్ చేసుకొని సైడ్లో పెట్టేసుకున్నా. ఇవి హాఫ్ కేజీ బెండకాయ ఉంది. చూడండి, ఇలా ముక్కల కిందగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని సైడ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ కారం, కొంచెం చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్, 3 స్పూన్ బియ్యం పిండి అండి. చూడండి, ఇలా కలిపేసుకోవాలండి. ముక్కలకి మొత్తం పట్టేటట్టుగా ఒకసారి కలుపుకొని సైడ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందేమో చూద్దామండి. చూడండి, ఇలా అయినాక ఇలా ముక్కలన్నీ దాంట్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం అండి. చూడండి, ఇలాగా. చూడండి, ఇలా కావాలి. ఇది సైడ్లో తీసేసుకోండి. ఇలా ఒక్కసారి ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ పెట్టి వేసేసుకోవాలండి. ఆయిల్ అంతా మొత్తం పీల్ చేసుకుంటుంది. చూడండి, దీనికోసం కారం రెడీ చేసుకుందామండి. ఇలా వేస్తే చాలా బాగుంటుంది బెండకాయ ఫ్రైలో. ఒక 2 స్పూన్ కారం, కొన్ని వెల్లుల్లి రెబ్బలండి, 8 లేదా 10 ఉంటాయి అవి. మిక్సీ పట్టేసుకోవాలండి ఇలాగా. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రావాలి. ఇది ఫ్రైలో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇంకొక వాయి నేను వేసేసుకునండి. ఇది సైడ్లో పెట్టేసుకున్నా. మొత్తం ఇలాగే డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నీ. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని అన్నీ. నెక్స్ట్ చూడండి, కొన్ని పల్లీలండి, ఇది కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇది కూడా దాంట్లో వేసేసుకోవాలండి. కొంచెం కరివేపాకు తీసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడు, ఇలాగా.
చూడండి, ఇందాక మనం కారం పట్టుకున్నాం కదండి, దీంట్లో వేసేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను అందుకే ఫస్ట్లో ఒక్క స్పూనే కారం తీసుకున్నా, ఇది వేసుకుంటాం అనేసి. చూడండి, ఇలా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. అంతే, రెడీ అయిపోయింది. చూడండి, ఇలా బౌల్లోకి తీసేసుకున్నా నేను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి అండి.